చలో హాయ్ గైస్, ఈరోజు వచ్చేసి మనము ఢిల్లీ వెళ్తున్నాము. థర్డ్ నేషనల్ క్యాంప్ ఉంది ఢిల్లీ. తెలంగాణ నుంచి అరౌండ్ ఫైవ్ ఫైవ్ మెంబర్స్ వెళ్తున్నాం మేము. ఇప్పుడైతే ప్రస్తుతం వచ్చేసి మేము ఉన్నది ఆ, ఏ ట్రైన్ అన్నా చెప్పు?
తెలంగాణ ఎక్స్ప్రెస్.
ఆ, తెలంగాణ ఎక్స్ప్రెస్ థర్డ్ ఏసీలో వెళ్తున్నాం గైస్. ఇప్పుడు వచ్చేసి నేషనల్ క్యాంప్ అనేది ఫోర్త్ టు సిక్స్త్ ఉంది. త్రీ డేస్ క్యాంప్ ఉంది. మార్నింగ్ త్రీ అవర్స్ అనుకుంటా క్యాంప్, ఎగ్జాక్ట్ టైమింగ్స్ తెలియదు. బట్ మేము ట్రైన్ వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి సెకండ్ సెకండ్ మార్నింగ్ ఎక్కాము. సిక్స్ సిక్స్ ట్వంటీ ఫైవ్కి ఉండే తెలంగాణ ఎక్స్ప్రెస్. ఆ, రేపు థర్డ్ ఎయిట్ ఓ క్లాక్కి రీచ్ అవుతాం ఢిల్లీలో. క్యాంప్ వచ్చేసి ఆ, ఎక్కడ ఐస్కేట్ గురుగ్రామ్లో ఉంది, అంబియన్స్ మాల్లో. సిగ్గు పడుతున్నావా అన్నయ్య? అన్నయ్య ఇంట్రొడక్షన్.
అమ్మ తోడు మైసెల్ఫ్. అవి కెమెరా ఉన్నా కానీ ముంగట ఉన్నా లేదా నాకు అవసరమే లేదు. మనం ఓన్గా ఏమన్నా కావచ్చు, నాకు అవసరం ఉండదు. ఆ ముంగట పెట్టిరా అయిపోయి నా కాన్ఫిడెన్స్ అంతా నీళ్ళలాగా పోతుంది ఇక్కడ.
సో గైస్, ఇప్పుడు వచ్చేసి ఢిల్లీలో దిగాము.
Hi friends,
time వచ్చేసి ఎంత? ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇగో మా train వెళ్ళిపోతుంది.
seven forty five bro, seven forty five, seven forty five, seven forty five.
Eight forty five eight సరే సెవెన్ ఫార్టీ ఫైవ్. ఇప్పుడైతే ట్రైన్ వెళ్ళిపోతుంది. మేము మెట్రో తీసుకుని మెట్రో తీసుకుని గురుగ్రామ్ వెళ్ళాలి.
Hi friends, నమస్తే.
Sector Gurugram sector phase త్రీకి వెళ్ళాలి.
Phase three
ఓకే, వెళ్ళాక కలుస్తాం గైస్. ఇప్పుడు వచ్చేసి మనము ఆ, Delhi metro station, underground metro స్టేషన్లో ఉన్నాము. ఇప్పుడే టికెట్స్ తీసుకున్నాం.
ఇదన్నమాట going to Secunderabad.
Going to Secunderabad. Guys, bandy stick allow చేయలేదు, సో ఇలా ర్యాప్ చేయాల్సి వచ్చింది. పేపర్ పెట్టి ర్యాప్ చేస్తే అప్పుడు అలో చేశారు. అండ్ ఇది వచ్చేసి ఢిల్లీ మెట్రో అండర్ గ్రౌండ్లో ఆటోమేటిక్ గేట్స్ ఉంటాయి. గైస్, ఇప్పుడు వచ్చేసి అయితే రూమ్కి వచ్చేసినాము. ఆ, ఎక్కడ అంటే ఆ, ఏడన్నా అడ్రస్ చెప్పు మన రూమ్.
Ambience mall
ఐస్కేది కాదు, మన address room
cut చేసిండు కదా అడ్రస్. ఇక్కడ గురుగాం ఫేజ్ త్రీలో స్టేజీ Premium hotel.
phase three స్టేజీ hotel. ఆ హోటల్లో ఉన్నాము. రూమ్ వచ్చేసి ఇట్లా ఉంది.
Crazy view.
వ్యూవా? ఇదా వ్యూ? ఏం లేదు వెనకాల అయితే. ఉమ్, ఇప్పుడైతే ప్రస్తుతం లంచ్ చేయడానికి వెళ్తున్నాం. ఆ, ఆల్- ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ వన్ కావడానికి వస్తుంది. సో లంచ్కి వెళ్తున్నాం. బ్రేక్ఫాస్ట్ చేయలేరు. గాయస్, ఇది గురుగ్రామ్ పరిస్థితి, వాకబుల్ లేదు. గైస్, ఇప్పుడు వచ్చేసి లంచ్ చేసాము. వెజ్ బిర్యానీ తిన్నాం. రివ్యూ అయితే చాలా బ్యాడ్, అంటే యావరేజ్ మనం తిన్నట్టు అంటే మన తెలంగాణ ఫుడ్ అయితే ఇక్కడ దొరకదు. బట్ it's okay, తినొచ్చు, అడ్జస్ట్ అయిపోవాలి ఫుడ్ కాడ ఇక్కడ. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాం. ఈవినింగ్ బయటకు వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. చూడాలి ఎటు వెళ్ళాలి, ఇంకా కన్ఫర్మ్ కాలే.
ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం టుక్ టుక్లో ఉన్నాము. ఇక్కడ ఆటోస్ని టుక్ టుక్ అంటారు. సో అంబియన్స్ మాల్ వెళ్తున్నాము. ఆ, నేనేం స్కేటింగ్ చేస్తలేను. ఆ, కొంతమంది క్యాంప్కి వచ్చిన వాళ్ళు ఆ, వాళ్ళకి ఐస్ ఐస్ స్కేటింగ్ అలవాటు లేదు. సో వాళ్ళ కోసం వెళ్తున్నాం.
You walk to Ambience Mall. You walk to Ambience Mall.
ambience Ambience mall వెళ్తున్నాం అని చెప్తుండు. అండ్ అక్కడ సిక్స్త్ ఫ్లోర్లో ఐస్ స్కేట్ అని ఉంటుంది మాల్లో.
Sharing rickshaw.
Sharing rickshaw ఇది. టెన్ టెన్ రూపీస్ తీసుకుంటుండు మెయిన్ రోడ్ వరకు డ్రాప్ చేయడానికి. బాయ్ బోల్.
Bye bye friends.
ఇప్పుడు వచ్చేసి మనం టుక్ టుక్ నడుపుతున్నాము ఢిల్లీలో. First time experience. నేను డెహ్రాడూన్లో నడిపాను. గైస్, ఇప్పుడు వచ్చేసి ఐస్ స్కేట్కి వచ్చాము.
ఇది.
వెనకాల చూడొచ్చు ice skate, ice skate. So ఇప్పుడు వచ్చేసి అయితే ఆ, ఇక మా దాంట్లో ఇద్దరికి ఐస్ స్కేటింగ్ రాదు. ఇది క్యాంపే కదా, ఐస్ స్కేటింగ్ రాకపోయినా నేర్చుకోవచ్చు క్యాంపులో. సో బ్యాక్గ్రౌండ్లో న్యూసెన్స్ వస్తుంది, కాపీరైట్ వస్తుందేమో. రూమ్కి వెళ్ళాక మాట్లాడదాం. ఆ, మళ్ళీ కాపీరైట్ వచ్చిందంటే ప్రాబ్లం అవుతుంది.